ఓం నమో భగవతే వాసుదేవాయ. ఒక ఇల్లాలి దగ్గరికి భిక్ష కోసం వెళ్ళినటువంటి కౌశికుడికి ఆవిడ అసలు బ్రాహ్మణుడంటే ఎలా ఉండాలి అనేటటువంటి విషయాన్ని చెప్పినప్పుడు కౌశికుడు తను మారి అసలు ఎంతటి పొరపాటు చేశాడు అనే విషయాన్ని పరిశీలించుకున్నాడు. ఆ తర్వాత ఆవిడ ఇంకా ధర్మసూక్ష్మాలు చెప్తూ ఆయన వంక చూసింది. నాయన, ధర్మం చాలా సూక్ష్మంగా ఉంటుంది. ధర్మాన్ని నిర్ణయం నిర్ణయం చెయ్యాలి అంటే చాలా పాండిత్యం ఉండాలి. వేదం చదువుకున్నవాడివై ఉండాలి. విషయం సమగ్రంగా తెలిసి ఉన్నవాడివై ఉండాలి. గురుముఖత విద్య నేర్చుకున్నవాడివై ఉండాలి. ధర్మం స్థూల దృష్టికి ఒకలా కనబడుతుంది, సూక్ష్మ దృష్టికి ఇంకొకలా కనబడుతుంది. అందుకే ధర్మ సూక్ష్మము అంటారు. ధర్మ సూక్ష్మం కంటికి కనబడేది కాదు. కాబట్టి తెలిసి తెలియక మాట్లాడుకు. బ్రహ్మచారిని బయట నిలబెట్టి భర్తకు వడ్డించడం ధర్మమా అని అడుగుతావేంటి? నీకు ధర్మ సూక్ష్మం తెలుసా? మహాపతివ్రతకు భర్తను అనుగమించడం ఒకటే ధర్మం. కాబట్టి నేను నా ధర్మంలో ఉన్నాను, కానీ నీవు నీ ధర్మాన్ని తప్పావు. పతివ్రతని అడగకూడని విషయాన్ని అడిగి అనకూడని మాటలు అడుగు అంటున్నావు. పైగా ఒళ్ళు కొవ్విందా అన్నావు, మదంతో ఉన్నానన్నావు. నువ్వు కాదు నోరు జారింది. ఇది నిన్ను కట్టి కుడుపుతుంది. నీకు ధర్మ సూక్ష్మం తెలుసా? నేను అటువంటి మాట అన్నానా? నా కోపాన్ని నేను వశంలో ఉంచుకున్నాను. నీ కోపాన్ని నీవు వశంలో ఉంచుకోలేకపోయావు. కాబట్టి ఎవరు విఫలులయ్యారో గమనించుకో. నీవు వేదాలను వల్లవేయడంలో నిష్ణాతుడివి. అదే పనిగా జ్ఞాపకం పెట్టుకుని వేదమంత్రాలను వల్లవేస్తున్నావు. వేదాన్ని వల్లవేయడం ఒక ఎత్తు, ధర్మ సూక్ష్మాన్ని గుర్తించడం ఇంకొక ఎత్తు. వేదమంత్రాలు వల్లవేసేవు కదా అని ధర్మ సూక్ష్మాలు తెలిసి ఉన్నవాడివి మాత్రం కాదు. ధర్మ సూక్ష్మం తెలిసి ఉంటే జీవితం పండుతుంది. వేదం వెల్లవేస్తే ధర్మ సూక్ష్మం తెలుసుకోవడానికి యోగ్యత రావాలి. కేవలం వేదమంత్రాలను వల్లవేశానని చాలా గొప్పవాడిని అని అనుకోవద్దు. నీకు ఈ విషయాలన్నీ చెబుతున్నానని అనుకోకు. ఎలా ఉండాలి అన్నది నీవు తెలుసుకోవాలి, అంతే కదండి. ఇప్పుడు రామాయణాలు, భారతం, భాగవతం, పురాణాలన్నీ చదివేస్తున్నాం. చదివేసి ఏమిటి లాభం? అందులో ఉన్న విషయాలని మన మనస్సులోకి పెట్టుకోవాలి, మన మనస్సులోకి ఎక్కించుకోవాలి, మన బుర్రలోకి ఎక్కించుకోవాలి. ఎప్పుడెప్పుడు అటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయో వెంటనే పురాణాలు గుర్తుకొస్తూ ఉండాలి, భగవన్నామ స్మరణం గుర్తుకొస్తూ ఉండాలి. అప్పుడు కదండి ధర్మ సూక్ష్మం తెలిసి ఉండడం అంటేను. కాబట్టి ఆ రకంగా తెలుసుకోవాలి అని ఆవిడ చెప్తోంది. చెప్పి నీకు బాగా బోధించదగిన వాడు ఒకడున్నాడు, అక్కడికి వెళ్ళు, వెడితే నీకు ఆయన బోధ చేస్తారు, ఆయన దగ్గర విషయం తెలుసుకో, నీవు వృద్ధిలోకి వస్తావు అంది. ఎక్కడికి వెళ్ళాలో చెప్పవలసింది వెడతాను అన్నాడు ఈ కౌశికుడు. ఇప్పుడు మళ్ళీ సత్వగుణంలోకి వచ్చాడు. అప్పుడు ఆవిడంది, మిథిలా నగరానికి వెళ్ళు. ఆ నగరంలో ధర్మవ్యాధుడు అనే బోయవాడు ఉన్నాడు. అతను నాలుగవ వర్ణానికి చెందినవాడు. ఆ బోయవాడే అయినటువంటి ధర్మవ్యాధుణ్ణి దగ్గరికి వెళ్ళి, అతడు ఇంద్రియాలను నిగ్రహించ ఉన్నటువంటి వాడు, తల్లిదండ్రుల పట్ల అపారమైన భక్తి కలిగినవాడు, ధర్మ సూక్ష్మాన్ని తెలుసుకోవడంలో నిష్ణాతుడు. ఆయన నీ సంశయాలన్నీ పోగొడతాడు. ఆయన చేసిన బోధ వలన నీకు విచక్షణా జ్ఞానం కలుగుతుంది. పరిశీలనం చేసి ఏది పాటించాలి, ఏది పాటించకూడదు అనే విషయం నీకు బాగా అవగతమవుతుంది. కాబట్టి నా మాట విను, నీవు ఇక్కడి నుంచి బయలుదేరు. అజ్ఞానంలో పడి కొట్టుకుపోతే ఆడవాళ్ళు ఎటువంటి నేరం చేసినా క్షమించాలి అని అనుకుంటున్నావేమో, ఆ పరిస్థితి అన్ని చోట్ల ఉండదు. అలా నువ్వు అజ్ఞానంలో పడి కొట్టుకుపోకుండా వెంటనే బయలుదేరి మిథిలా నగరానికి వెళ్ళు అంది. ఇప్పుడు అయినా ఆ పతివ్రత వంక చూసి అన్నాడు. ఇప్పుడు ఆశీర్వచనం చేశాడు. ఆవిడ గొప్పతనం ఏమిటో తెలిసింది. అమ్మా, అసలు పోల్చడానికి వీలు లేని మంగళాలు సమృద్ధిగా నీకు కలుగుగాక అని ఆమె ఇప్పుడు పురంధ్రీజన వినుత అని అన్నాడు. భర్తను నిత్యం అనుగమించేది, బిడ్డలను పొందినది పరమ సాధ్వి అయిన ఆడవాళ్లలో గొప్పదానా, నీవు నా చిత్తాన్ని శాంతినిచ్చావు. ఎక్కడి దారి తప్పానో నాకు ఇప్పుడు అర్థమైంది. శాంతిగా ఉన్నట్టు ఉంటాను, కానీ అది అశాంతికి తెరెత్తడం అని తెలుసుకోలేకపోయాను. ధర్మ సూక్ష్మం తెలియకపోవడం వలన ఎప్పుడు తెరెత్తుతానో నాకే తెలియదు. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటాను, కానీ అది ప్రశాంతత కాదు, అలజడితో ఉంటున్నాను. కాబట్టి అమ్మ, నిజమైన శాంతి ఇప్పుడు నాకు లభించింది. ధర్మ సూక్ష్మం తెలిస్తే తప్పితే జీవితాలు పండవు. తెలియనంతసేపు అతిశయంతో మేము మంచి మార్గంలో ఉన్నాము అని అనుకుంటూ ఉంటాం. ఏనుగు గోతిలో పడే ముందు పుచ్చుకర్రల మీదకి ఎక్కి కిందన ఉన్న గోతిలో పడ్డట్టుగా నేను తప్పు మార్గంలో పెడుతున్నానని అనుకోలేదు. నేను చాలా మంచి మార్గంలో పెడుతున్నాను అని అనుకుంటూ ఉంటాను. అమ్మా, నాకు ఇప్పుడు అర్థమైంది. అందుకని నాకు శాంతి కలిగింది. నేను నీకు కృతజ్ఞతలు ఆవిష్కరిస్తున్నాను తల్లి. ఇప్పుడే నేను మిథిలా నగరానికి బయలుదేరుతున్నాను అని అన్నాడు. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడు అనేక పల్లెటూర్లు దాటాడు, పట్టణాలు దాటాడు, ఎన్నో దాటి మిథిలా నగరానికి చేరుకున్నాడు. ఇక్కడ ధర్మవ్యాధుడు అంటే ఎవరు, ఎక్కడ ఉంటాడు అని అడిగి తెలుసుకుని ఆయన ఉండే చోటికి వెళ్ళాడు. ధర్మవ్యాధుడు ఒక మాంస విక్రేత, మాంసాన్ని అమ్ముతూ ఉంటాడు. ఒక పెద్ద కొయ్య దుంగ మీద జంతువుల కళేబారాలు పెట్టి కత్తితో కొడుతున్నాడు. కొట్టి తక్కెట్లో పెట్టి తూచి మాంసాన్ని అమ్ముతున్నాడు. అది చూసి అక్కడకు వచ్చిన కౌశికుడు అలా నిలబడిపోయాడు. ఈయన నాకు ధర్మ సూక్ష్మాన్ని చెబుతాడా అనుకున్నాడు. కానీ ఇప్పుడు పతివ్రత మాట మీద నమ్మకం కలిగింది కదండి. తను కొంగన కాల్చిన విషయం చెప్పింది కాబట్టి అది తప్పు అనడానికి వీలు లేదు. నాలుగవ వర్ణం వాడంటే ఏమో అనుకున్నాను, చూస్తే మాంసాన్ని కత్తిపెట్టి కొట్టేస్తున్నాడు. ఈయన నాకు దుర్ ధర్మ సూక్ష్మాన్ని చెప్పడమా, దగ్గరకు వెళ్ళడమా అనుకున్నాడు. బ్రాహ్మణ జన్మ ఎత్తినవాడు దగ్గరికి వెళ్ళి చూడలేడు, అందుకని అలా దూరంగా నిలబడి చూస్తున్నాడు. ఆయన చూస్తున్నాడన్న విషయాన్ని ధర్మవ్యాధుడు చూశాడు.
చూసి, అంటే మాంసాన్ని కొడుతున్న ధర్మవ్యాధుడు బ్రాహ్మణి వైపు ఒకసారి చూశాడు. కత్తి అక్కడ పెట్టాడు. పక్కకు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. తిన్నగా రహదారి దాటి ఆ బ్రాహ్మణుడు ఉన్న చోటికి వచ్చాడు. వచ్చి ఆయన కాళ్ళ మీద పడి నమస్కారం చేశాడు. అయ్యా, ధర్మవ్యాధుడు అంటే నేనే. మహాపతివ్రత అయిన ఆ తల్లి మమ్మల్ని మిమ్మల్ని నా వద్ద ధర్మసూక్ష్యాలు తెలుసుకోమని పంపించింది, అందుకని వచ్చారు కదా అన్నాడు. వాడి మాటలు విని కౌశికుడు ఆశ్చర్యపడిపోయాడు. కౌశికుడిని తన వెంట పెట్టుకుని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి, మిమ్మల్ని మహాపతివ్రత ఎందుకు పంపించిందో, మీ మనసులో ఏ అనుమానాలు ఉన్నాయో, ఏవి తెలుసుకోవాలనుకుంటున్నారో అవన్నీ మీకు నేను చెప్పేస్తాను రండి అని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. బ్రాహ్మణునికి మనసులో ఒక అనుమానం ఉండిపోయింది. ఆయన ధర్మవ్యాధితో అన్నాడు, అయ్యా, నీవేమీ అనుకోవద్దు, నేను నిన్ను ఒక మాట అడుగుతాను. నీవు జంతువులను తీసుకువచ్చి వాటిని ముక్కలుగా కొట్టి మాంసాన్ని అమ్మేస్తున్నావు. ఇది అన్యాయం కదా, జీవహింస తప్పు కదా, నీకు పాపం చేస్తున్నానన్న బాధ మనసులో కలగడం లేదా అని అడిగాడు. అడిగితే దానికి ధర్మవ్యాధుడు అన్నాడు, నేను ఎప్పుడూ జంతువుల్ని చంపలేదు. ఎవరో చంపేసిన జంతువులు నాకు తెచ్చి అమ్ముతారు. నేను దాని తోలు ఒలిచి మాంసాన్ని అమ్ముతూ ఉంటాను. ఆ వృత్తేమిటి నీకు అని అంటావేమో, నేను నీకు ఒకటి చెప్తాను వినవలసింది. ధర్మం ధర్మమే కదండి. వేదం నందు ఒక విషయం చెప్పబడింది. బ్రాహ్మణుడు తపస్సు చేయాలి, వేదం చదువుకోవాలి, శుభ్రత పాటించాలి, శౌచాన్ని నిలబెట్టుకోవాలి, ఇంద్రియ నిగ్రహాన్ని పొంది ఉండాలి, తాను శాస్త్రాన్ని చదువుకుని పది మందికి బోధ చేయాలి, తృప్తితో జీవనం చేయాలి. అలాగే క్షత్రియుడైన వాడు ఎప్పుడూ దుష్టులైన వారిని శిక్షిస్తూ ఉండాలి, శిష్టులైన వారిని రక్షిస్తూ ఉండాలి. బలహీనుడి తరపున బలవంతుడిని ఎదిరించి తాను నిలబడాలి. అలా ఎదిరించి నిలబడినప్పుడు ఒకవేళ మరణిస్తే అతను వీరస్వర్గానికి వెళ్ళిపోతాడు. కాబట్టి అది క్షత్రియుడి ధర్మం. ఇక వైశ్యుడి దగ్గరికి వెళ్ళినట్లయితే వైశ్యుడు వ్యవసాయం చెయ్యాలి, పశువులను పోషించాలి, వాటితో వర్తకం చెయ్యాలి, ఒక రూపాయి వెనకేసుకోవాలి, కానీ అతి లాభాలకు పోకూడదు, జనుల్ని మోసం చేయకూడదు. ఇక నాలుగవ జాతి వారికి ఒక్కటే అధికారం. వాళ్ళు అందుకే తరించలేకపోవడానికి తరించిపోవడం అనేది తేలిక. వేదం చెప్పిన విధంగా ఎవరి కులవృత్తులను వారు చేసుకోవచ్చు. ప్రస్తుతం నేను నా కులవృత్తిని చేస్తున్నాను. మా పెద్దలందరూ ఇలాగే బతికారు. నా పెద్దలందరూ ఎలా బతికారో నేను అలాగే బతుకుతాను. జనక మహారాజు గారు ఈ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. జనకుడు శాసనం చేశాడు, వేదం ఎలా చెప్పిందో అలా బతకండి అన్నాడు. నా కులవృత్తి ఏదో అది నేను చేస్తున్నాను. ఇందుకు నేను సిగ్గుపడవలసిన అవసరం లేదు. నేనేమీ తప్పు పని చేయడం లేదు. నేను దీని మీద వచ్చిన లాభంలో చాలా తక్కువ నా సొంతానికి వాడతాను. మిగిలినది సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగిస్తున్నాను. నా వల్ల ఏ దోషం ఉంది? ఎందుకు నేను చేసిన పని తప్పుగా నీకు అనిపిస్తోంది? నేను బోయవాడిని కాబట్టి జంతువును చంపడం నా అధికారం. అయినా నేను చంపను. జీవహింస చేయడం నాకు ఇష్టం లేదు. కానీ చచ్చిన ప్రాణిని చంపితే దోషం లేదు కదా, అది చచ్చిపోయింది. దానిని ముక్కలుగా కోసి తినేవాడికి అమ్ముతున్నాను. అది నా కులవృత్తి కాబట్టి నా కులవృత్తి నేను ఉన్నాను. వేదంలో నాకు ఏ ధర్మం చెప్పబడిందో అది నేను నిర్వర్తిస్తున్నాను. ఇంద్రియ నిగ్రహంతో ఉండవలసిన నువ్వు ఇంద్రియాలను విడిచిపెట్టావు. విడిచిపెట్టి కోపానికి వసుడవుతున్నావు.
తప్పు నీదా లేక నాదా? నా తప్పు లేదు, నా ధర్మంలో నేను ఉన్నాను, మిథిలా ప్రభువు చెప్పినట్టుగా బతుకుతున్నాను. కౌశికుడా, నీవు బాగా తెలుసుకో, ఎవరి కులవృత్తి వారు చేస్తే వారికి పరమ గౌరవం ఇవ్వవలసి ఉంటుంది. ఇందులో తప్పు పట్టడానికి ఏమీ లేదు. కాబట్టి నా కులధర్మాన్ని నేను చేసుకుంటున్నాను. పైగా తప్పకుండా దయ అనేది మనసులో ఉండాలి. దయ ఉన్నవాడిని కాబట్టే నేను జంతువులను చంపను. ఎవరో చంపి తెచ్చిన వాటిని నేను కొని అమ్ముతున్నాను, అంతే తప్ప నా చేతులతో నేను జంతువులను పట్టడం, వాటిని చంపడం వంటి పనులు నేను చెయ్యను. నేను అమ్మడం మానివేసినా వాడు చంపడం మానడు కదా. అసలు ధర్మవ్యాధుడు చెప్పినటువంటి విషయాలు ఎంత మహోత్కృష్టమైనవోనండి, మనం చాలా జాగ్రత్తగా వినాలి అసలు. కాబట్టి వాడు చంపడం మానడు కాబట్టి వాడు ఇంకొకటికి అమ్ముతాడు. అందుకని నేను తీసుకుంటున్నాను అంతే తప్పితే నేను దయను విడిచిపెట్టిన వాడని కాను. నా మనసులో దయ ఉంది. అన్నిటికన్నా చాలా గొప్ప విషయం ఏంటో తెలుసా? వేరొకరు ఏదైనా అభిప్రాయాన్ని చెప్పినప్పుడు దానిని వినగలగాలి. నేను అనుకున్నట్టుగా వాళ్ళు చెప్పలేదు కాబట్టి నేను వినను అని అనుకోకూడదు. నేను అనుకున్నట్టు ఎవరు చెప్పకపోయినా వాళ్ళు చెప్పింది విని వాళ్ళు చెప్పింది శాస్త్రసమ్మతమేనా అనే దానిని గురించి ఆలోచించాలి. వాళ్ళు చెప్పింది శాస్త్రం అంగీకరించింది అయితే మన ప్రవర్తనని దిద్దుకోవాలి. అంతే తప్పితే తను చేస్తున్నది ఏదో అదే నిజమని ఎవరు ఎన్ని చెబుతున్నా సరే, వేదమే చెబుతున్నా, ఈశ్వరుడే చెబుతున్నా, గురువే చెబుతున్నా వాటినేమీ మనసులో పెట్టుకోనక్కర్లేదు అనుకున్నవాడు మనుష్యుడు కానే కాదు. వాడికి పరమేశ్వరుడు చెవులు ఇవ్వడం, వినేశక్తిని ఇవ్వడం వృధా. అలా వినకపోవడం వలన వ్యక్తి నశిస్తాడు. కాబట్టి ఇతరుల అభిప్రాయాలను విని అవి శాస్త్రబద్ధములై వైదికములై అంగీకరించవలసినవి అయినప్పుడు తప్పకుండా వాటిని అంగీకరించవలసిన అవసరం మనసులో మొట్టమొదట ఉండి తీరాలి. అది ఉన్నవాడు ఎవడో వాడు మాత్రమే ధైర్యంతో పూనికతో మంచి పని యందు నిలబడగలడు. ఇతరులు ఇతరులు నిలబడలేరు. కాబట్టి కౌశిక, ముందు ఇతరులు చెప్పేది వినడం, అందులోని విషయాలను శాస్త్రసమ్మతమా కాదా అని ఆలోచించి అనుసరించడం నేర్చుకో అన్నాడు. దాంతో కౌశికుడు మిగతా విశేషాలు కూడా చెప్పండి అని అడిగాడు. అసలు ధర్మం అంటే ఎలా ఉంటుందో, ఒక మనిషి ఏం పాటించాలో, ప్రత్యేకించి నాలుగవ వర్ణంలో పుట్టినవాడు కూడా దేని వలన తరించిపోతాడో, మనుష్య జన్మ ఎత్తినా అప్రయోజనం అయిపోతుందో, ఏది తెలుసుకోవడం వలన మనుష్య జన్మ తరించిపోవడానికి కారణమవుతుందో, ఇది వాసనాబలమై ఉత్తర జన్మలు కూడా మంచివి వస్తాయో, ఆ విషయాలు ఇవాళ నీకు చెప్ నువ్వు నాకు చెప్పవలసింది అని కౌశికుడు అడిగాడు. దానికి ధర్మవ్యాధుడు తప్పకుండా నీకు అన్ని విషయాలు చెప్తాను, వాటిని శ్రద్ధగా జాగ్రత్తగా విను అని ప్రారంభం చేస్తున్నాడు. కాబట్టి కౌశికుడికి చెప్పినటువంటి ధర్మవ్యాధుడు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మనం కూడా శ్రద్ధగా విని వాటిని అవగాహన చేసుకుని ఆ విషయాలు ధర్మపరంగా ఉన్నాయి, శాస్త్రపరంగా ఉన్నాయి కాబట్టి వాటిని మనం కూడా అలవాటు చేసుకుని వాటి అందులో చెప్పిన విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇవి అసలు చాలా గంభీరమైన విషయాలు, జీవితానికి అత్యంత ప్రయోజనకరాలు. మహాపతివ్రత నాలుగో వర్ణంలో ఉన్నవాడు అని చెప్పడానికి అంతటి సమర్థుడని ఒక బ్రాహ్మణ్ణి అతని వద్దకు పంపించింది. అంటే ఇవి చాలా చాలా గొప్ప విషయాలు కాబట్టే, వాటిని గుర్తుపెట్టుకుని అనుష్ఠించాల్సిన విషయాలు కాబట్టే ఆవిడ అంత ఆలోచించి ధర్మవ్యాధుడి నాలుగో వర్ణం వాడైనప్పటికీ ధర్మవ్యాధుడి దగ్గరికి కౌశికుడిని పంపించింది. ఇప్పుడు ధర్మవ్యాధునితో కౌశికుడు మాట్లాడుతున్నాడు. ధర్మవ్యాధుడు కౌశికుడికి ప్రబోధనం చేస్తున్నాడు. కౌశికుని మనసులో ఉండిపోయిన అనుమానం ఏమిటి అంటే, ఈయన నాలుగో వర్ణానికి చెందినవాడు కదా, అందున విశేషించి మాంసాన్ని అమ్ముతున్నాడు. ఈయనకి ఇంత ధర్మ ప్రబోధం చేయగలిగిన శక్తి ఎలా వచ్చింది? ఏం అనుష్ఠానం చేశాడు? ఎలా తెలుసుకోగలిగాడు? ఇక్కడ మనం పట్టుకోవాల్సిన రహస్యం ఒకటి ఉందండి. అందరూ ఒక మార్గాన్నే పట్టుకుని తరించాలి అని లేదు. ఇది వేద హృదయం. అందుకని వ్యాసుడు పంచమవేదమైన మహాభారతంలో ధర్మవ్యాధుడి ద్వారా మరొకసారి ఆ మాటలను నొక్కి చెప్పిస్తున్నాడు. ఎవరు ఏది చేస్తే తరిస్తారో శాస్త్రం చెప్పింది. అది విడిచిపెడితే పాడైపోతారు. కానీ చెప్ చెయ్యాల్సింది చేస్తే తరించిపోతాడు. ధర్మవ్యాధుడు నాలుగవ వర్ణానికి చెందినవాడు. నాలుగవ వర్ణం వాళ్ళు ఏ ధర్మాన్ని పాటించాలో ఆ ధర్మాన్ని పాటించాడు. అంతకుమించి ఆయన ఏమీ చేయలేదు. అది పాటించినంత మాత్రం చేత ఆయన ఒక సద్బ్రాహ్మణుడు ఎలా పండిపోతాడో అలాగ పండిపోయాడు. యథార్థానికి ఒక్క నాలుగవ వర్ణానికి చెందినవాడే తేలికగా తరించగలడు అనే విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. అంతే శాస్త్ర నిర్ణయం. ఎందుచేతనంటే ఆయనది సేవా ప్రవృత్తి, నమ్మి సేవ చేస్తాడు. యథార్థానికి పాటించగలగాలి. కానీ తొందరగా పరమేశ్వరుని చేరుకోవడానికి, ఎక్కువ అభ్యున్నతిని పొందడానికి అవకాశం ఉన్న వర్ణం నాలుగవ వర్ణం. అందరికన్నా కష్టంతో కూడుకున్న జీవితం మొదటి వర్ణానికి చెందిన బ్రాహ్మణుడిది. ఆయన చాలా కష్టపడి చదువుకోవాలి, చదువుకుని నేర్చుకోవాలి. నేర్చుకోవడంతో సరిపోదు, దానిని పది మందికి అర్థమయ్యేలా చెప్పాలి. చెప్పేటప్పుడు రాజీ పడకూడదు. శాస్త్రాన్ని నమ్మి శాస్త్రంలో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలగాలి. పది మంది అభ్యున్నతి కొరకు తాను పాటుపడగలగాలి. ఇప్పుడు ధర్మవ్యాధుడు మాట్లాడుతూ నాలుగో వర్ణం వారు తరిచిపోవడానికి ప్రధానమైన కారణాలు ఏవో చెప్తాను అని అంటున్నాడు. కాబట్టి ఒక బ్రాహ్మణుడు ఏ రకంగా ముక్తిని పొందుతాడు అంటే పండిపోతాడు, నాలుగో వర్ణం వాడు ఏ రకంగా పండిపోతాడు అన్నది మనకి ఇక్కడ భారతంలో తెలుస్తోంది. ఎందుకంటే చాలామందికి ఉండేటటువంటి ఒక చులకనా భావం అనొచ్చు, తేలిక భావం అనొచ్చు. అదేంటో తెలుసా అండి? తమకంటే తక్కువ వాళ్ళు, అది ఆస్తిలో అవనండి, కులంలో అవనండి, వర్ణంలో అవనండి, లేదా వయస్సులో అవనండి, ఏదైనా చెబితే అది వినడానికి అస్సలు సహించరు. వాడు నాకంటే చిన్నవాడు, వాడు నాకు చెప్పేదేంటి అన్నట్టుగా తీసి పారేస్తాడు. అందులో నిజంగా ధర్మం ఉన్నప్పటికీ కూడా.
ఒప్పుకోరు. చెప్పావులే పెద్ద అన్నట్టుగా తీసి పడేస్తారు. కాబట్టి అటువంటి విషయాలు అందరూ కూడా గబుక్కున ఒక మనిషిని చూసి, అతని వర్ణాన్ని చూసో అతని చదువుని చూసో మనం నిర్ణయించకూడదు అనే విషయం భాగవతంలో మనకి నొక్కి వక్కాణిస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా మంచి విషయం ఎటువంటి వర్ణం వాళ్ళైనా, ఎటువంటి వయసు వాళ్ళైనా, ఎటువంటి ఆస్తిపరులైనా, ఎటువంటి దారిద్రులైనా చెప్పినప్పుడు మనం అది శాస్త్రంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు అంటే తప్పకుండా పాటించి తీరాలి. కాబట్టి ఇప్పుడు ధర్మవ్యాధుడు మాట్లాడుతూ నాలుగవ వర్ణం వారు తరించిపోవడానికి ప్రధానమైన కారణాలు ఏవో చెబుతున్నాడు. మొట్టమొదటి మూడు కారణాలు చెప్పాడు. మొట్టమొదటిది, ఏది కులవృత్తియో ఆ కులవృత్తి చేయడంలో దోషం రాదు. రెండవది, అన్నిటికన్నా మనసులో దయ కలిగి ఉండడం అనేది ప్రధానమైన ధర్మం. అందరికీ కొన్ని సమాన ధర్మాలు ఉంటాయండి, అందులో దయ ఒకటి. అందుకని మనస్సులో దయ కలిగి ప్రతి ఏ వర్ణం వాడికైనా దయ అనేది కలిగి ఉండాలి. తర్వాతది, ఇతరులు చెప్పిన విషయాలలో మంచిని గ్రహించడానికి సాను సిద్ధపడడం. మనసుకు ఉండే అతి ప్రమాదకరమైన లక్షణం ఏమిటి అంటే ఏమీ తెలియకుండా ఊహా చిత్రాలను గీసి నిర్ణయాలను చేసేస్తూ ఉంటుంది. ఇది తనంత తానుగా ఒక పక్షపాతాన్ని అలవాటు చేసుకుంటుంది. కానీ పక్షపాతరహితంగా ముందు మనసు సిద్ధం కావాలి. ఎదుటి వ్యక్తి చెప్పేదానిలో సారం ఉన్నట్లయితే, ఆయన చెప్పే విషయం సాధికారము అయితే దానిని అంగీకరించడానికి మనసు సిద్ధపడాలి. అలా అంగీకరించడానికి మనసు సిద్ధం కావడం అనేది చాలా ఉన్నతమైన స్థితిని పొందడానికి యోగ్యమైన మనస్సు అని గుర్తు. చాలామంది చూడండి, కొంతమంది చెప్పినదే నిజమని వాళ్ళు ఏది చెప్తే అది మొండిగా ఏంటంటే నమ్మకంగా గుడ్డిగా అంటారు చూసారా, అలా నమ్మేస్తూ ఉంటారు. ఇంకొకళ్ళు కూడా ఆ విషయాన్ని వాళ్ళు చెప్పింది తప్పు, అలా కాదు ఇలా చెయ్యాలి అన్న నమ్మరు. కాబట్టి మనస్సు అవతల వాళ్ళు చెప్పింది అంగీకరించడానికి సిద్ధమవ్వాలి అంటే అది యోగ్యమైన మనస్సు అని గుర్తు. మనస్సు అలా ఉన్నట్లయితే ఇంకా ఆయన తనంత తాను చేసుకోవాల్సింది ఏమీ ఉండదు, ఆయన చాలా సులువుగా పైకెక్కేస్తాడు. మనస్సు ముందుగా పక్షపాతాన్ని విడిచిపెట్టి వినడానికి సిద్ధపడగలిగితే చాలు. ఆ పక్షపాతం విడిచిపెట్టినంతసేపు ఎన్ని విన్నా అది పక్కకు వెళ్ళి వంక పెడుతుంది. అంతే కదండి. ఒక ఒక మనిషి ఏదైనా చెప్పినప్పుడు మనం ఏదో విన్నట్టుగా విని అవతలకి వెళ్ళిపోయి వేరే వాళ్ళతోటి ఆ రకంగా చెప్తాడు, అలా ఎలా అవుతుందండి అని తీసి పడేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా మనస్సు కనుక పక్షపాతరహితంగా ఉండడానికి సిద్ధపడితే అవతల వాళ్ళ అభిప్రాయాన్ని వింటుంది, విని మంచి చెడులను నిష్పక్షపాతంగా విచారణ చేస్తుంది. కాబట్టి ఈ రకంగా ఉండాలి అని ధర్మవ్యాధుడు కౌశికుడికి చెప్తూ, నేనేం చేస్తూ ఉంటాను అని కదా నీ ఉద్దేశం కౌశికుడా, నేనేం చేస్తూ ఉంటానో చెబుతాను విను అని ఆయన చేసే విషయాలన్నింటినీ కూడా కౌశికుడికి చెప్పడం మొదలెట్టాడు. అవి ఏంటి, ఆ విషయాలు విన్న తర్వాత కౌశికుడు ఏ రకంగా మారాడు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి మనస్సుని మన వశంలో ఉంచుకుంటూ దానికి మంచి విషయాలనే బోధన చేస్తూ ఎప్పుడూ కూడా ఇతరులను నిందించడం, ఒక పక్షపాత బుద్ధితో ఉండడం, వాళ్ళు చెప్పిందే కరెక్టు లేదా నేను చేస్తున్నదే సరి, ఇంకెవరు చెప్పినా నేను మాట వినను అనేటటువంటి మొండి మనస్సుతో ఉండకుండా ఉండాలి అనేది మనం ఈరోజు భారతంలో తెలుసుకున్నాం. కాబట్టి ఆ రకంగా మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి రేపు ధర్మవ్యాధుడు ఏం చేస్తూ ఉంటాడు అనే విషయాలని మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.